ఓం శ్రీ కృష్ణ పరమాత్మనే నమః. ఈరోజు భగవద్గీత అర్జున విషాదయోగము మొదటి అధ్యాయము ఇరవైవ శ్లోకము విందాం. ఇందులో ఏముంది నేర్చుకుందాం. మీరు కూడా భగవద్గీత పుస్తకము తీసుకొని ఈ శ్లోకాన్ని చూస్తూ నాతో పాటు చదవండి. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. ఇది శ్లోకం. దీని అర్థమేంటి? అథ అక్కడ, వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్, ధార్తరాష్ట్రాన్ అంటే ధృతరాష్ట్రుని కుమారులు, వారి యొక్క వ్యవస్థితాన్ దృష్ట్వా ఏ వ్యవస్థను, యుద్ధానికి వెళ్ళి ఉన్నారు, ఆ యుద్ధానికి వారి యొక్క కౌరవుల యొక్క యుద్ధ సన్నద్ధతను చూచి కపిధ్వజ పాండవ. కపిధ్వజ అంటే ఏంటి? అర్జునుని రథం పైన ధ్వజము ఉంటుంది. ఆ ధ్వజము పైన హనుమంతుడు ఆంజనేయ స్వామి కూర్చొని ఉంటాడు. అందుకే ఇక్కడ కపిధ్వజ పాండవ, పాండవుల యొక్క ఏ రథము పైన ఆంజనేయ స్వామి కూర్చొని ఉన్నాడు? అర్జునుని యొక్క రథము పైన. కాబట్టి ఇక్కడ పాండవ అంటే అర్జునుడు అని అర్థము వస్తూ ఉన్నది. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవ. అర్జునుడు ధనురుద్యమ్య తన ధనస్సును పైకెత్తి శస్త్ర సంపాతే శస్త్రాలను ప్రయోగించుటకు ప్రవృత్తే సిద్ధముగా ఉండి ఈ మాట అనెను. ఏ మాట అనెను? అది ఇరవై ఒకటవ శ్లోకంలో విందాం. కానీ ఇది ఇరవైవ శ్లోకము ఇంతవరకు ఉంది. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః. ఇలా మనము దీని అర్థం తెలుసుకోవాలి. అంటే అర్జునుడు కౌరవుల యొక్క యుద్ధ సన్నద్ధతను గమనించి తన ధనస్సును ఎత్తిపట్టి యుద్ధానికి సన్నద్ధమై ఈ మాట అనెను అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఇరవై ఒకటవ శ్లోకము రేపు విందాం. మరొక్కసారి ఈ శ్లోకాన్ని చదువుకుందాం. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః. సరేనా? అర్థమైందా? ఈ శ్లోకాన్ని ఈ విధంగానే చదవాలి. దీని అర్థము తాత్పర్యము చెప్పాను. అందరూ ఒకటికి రెండు సార్లు ఈ శ్లోకాన్ని విని నేర్చుకొని తర్వాత శ్లోకం మనం రేపు విందాం. ధన్యవాద్. జై శ్రీకృష్ణ. ఓం.